నల్గొండ జిల్లాలోని మర్రిగూడ పరిషత్ ఉన్నత పాఠశాల మర్రిగూడలో శిక్షణ పొందుతున్న ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయులు అంతర్జాతీయ జీవ వైవిధ్య దినోత్సవం సందర్భంగా పాఠశాల ఆవరణలో మొక్కలు నాటి మేము సైతం జీవ వైవిధ్య నష్టాన్ని ఆపడంలో ముందుంటామని చాటి చెప్పారు. రిసోర్స్ పర్సన్ ఉదావత్ లచ్చిరాం చొరవ తీసుకుని మండల విద్యాధికారి బిట్టు శ్రీను మిగతా రిసోర్స్ పర్సన్ అనుమతి తీసుకుని భోజన విరామం సమయంలో మొక్కలు నాటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
నల్గొండ జిల్లాలోని మర్రిగూడ పరిషత్ ఉన్నత పాఠశాల మర్రిగూడలో శిక్షణ పొందుతున్న ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయులు అంతర్జాతీయ జీవ వైవిధ్య దినోత్సవం సందర్భంగా పాఠశాల ఆవరణంలో మొక్కలు నాటి మేము సైతం జీవ వైవిధ్యం నష్టాన్ని ఆపడంలో ముందుంటామని చాటి చెప్పారు. రిసోర్స్ పర్సన్స్ ఉదావత్ లచ్చిరాం చొరవ తీసుకుని మండల విద్యాధికారి బిట్టు శ్రీను మిగతా రిసోర్స్ పర్సన్స్ అనుమతి తీసుకుని భోజన విరామ సమయంలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మండల విద్యాధికారి పిట్టు శ్రీను, రిసోర్స్ పర్సన్స్ ఐతరాజు నాగయ్య, ఉదావత్ లచ్చిరాం, రజనీకాంత్, శ్రీను, స్వప్న, నాగేంద్ర, కరీం, సంఘాల నాయకులు ఎన్ శ్రీనివాసరావు, అంజయ్య, అల్వాల్ రెడ్డి, విఠల్, వెంకట్ కుమార్, శ్రీరామ్, వెంకట్ మరియు ఉపాధ్యాయులు తదితరులు మాట్లాడుతూ జీవ వైవిధ్యం అనగా భూమిపై గల వివిధ అపారమైన విలువలు కలిగిన ఆస్తి అని, మానవ కార్యకలాపాల ద్వారా జాతుల సంఖ్య గణనీయంగా తగ్గిపోయి జీవ వైవిధ్యం నశించిపోతుందని, భారీగా సహజ సిద్ధమైన అడవులు అంతరించిపోతున్నాయి. కాబట్టి రెండు వేల ఇరవై ఐదు అంతర్జాతీయ జీవ వైవిధ్య దినోత్సవం ఇతివృత్తి ప్రకృతితో సామరస్యం, స్థిరమైన అభివృద్ధి సాధించాలంటే ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.